పవర్ స్టార్ Pawan Kalyan హీరోగా, ప్రియాంక మోహన్ హీరోయిన్గా యువ దర్శకుడు Sujeeth దర్శకత్వంలో తెరకెక్కుతున్న gangster action drama movie O G. ఈ మూవీలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ షఫీ విలన్గా నటిస్తుండగా కీలక పాత్రలో ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, శ్రీయారెడ్డి కీలక పాత్రలో నటిస్తున్నారు. Thaman సంగీతం అందిస్తున్న ఈ మూవీ డివివి ఎంటర్టైన్మెంట్స్ సంస్థ పాన్ ఇండియా రేంజ్లో నిర్మిస్తుంది. విషయం ఏమిటంటే లేటెస్ట్ టాలీవుడ్ క్రేజీ బజ్ ప్రకారం ఈ మూవీలో తన అభిమాన నటుడు పవర్ స్టార్ Pawan Kalyan కి క్రేజీకి తగ్గ ఎలివేషన్ సీన్స్తో పాటు హార్ట్ టచింగ్ ఎలిమెంట్ సీన్స్ కూడా అద్భుతంగా రాసుకొని తెరకెక్కిస్తున్నారంట దర్శకుడు Sujeeth. పవన్ ఫ్యాన్స్తో పాటు అన్ని వర్గాల ఆడియన్స్ని తప్పకుండా ఓజీ మూవీ అలరిస్తుందని ఓజీ యూనిట్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. కాగా ఈ మూవీని ఈ ఏడాది రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.